పేరు?
శశి సార్.
సార్ శశి గారు చెప్పండి, గత 3 నెలలు గడిచాయి, బాబు గారి పరిపాలన ఎలా ఉంది?
పర్లేదు సార్, బాగానే ఉంది ఇప్పటికైతే. ప్రస్తుతానికైతే పర్లా, బాగానే చేసుకుంటూ వస్తున్నారు. ఎవరు అవినీతి చేసే వాళ్ళందరిని పట్టుకొస్తున్నారు మెయిన్. అది
అదే ఒక్కొక్కరుగా ఎవరైతే అవినీతి చేశారో, భూ కబ్జాలు చేశారో వాళ్ళని పట్టుకుంటున్నారు,
వాళ్ళని పట్టుకుంటున్నారు. కంపెనీలు ఒకటి తీసుకొస్తున్నారు మెయిన్.
పరిశ్రమలు తీసుకొస్తున్నారు.
ఎస్.
బాబు గారి పరిపాలనలో మనకి అమరావతి అండ్ పోలవరం కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
అసలు బాబు గారికి జనం ఓట్లు వేసింది అమరావతి కోసం. జగన్ మీద వ్యతిరేకత కన్నా అమరావతి కోసం ప్రేమతోనే ఎక్కువ ఓట్లు వేశారు చాలామంది. అందుకే మన గుంటూరులో సింగిల్ డిజిట్ కూడా రాదు వైసీపీకి. అది
సార్ అదేవిధంగా మనకి బాబు గారు దేశంలోనే బెస్ట్ సీఎం జాబితాలో 5వ స్థానంలో నిలిచారు. దీని మీద మీ అభిప్రాయం సార్?
ఖచ్చితంగా దేశంలోనే ఎందుకు ప్రపంచంలో కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే బిల్ గేట్స్ అనేవాడు టైం ఇవ్వడు. మన చంద్రబాబుకి 6 గంటల ఇచ్చాడంటే మరి మాటలు కదా, ఆయన విజనరీ అంతా. మన ఏదో ఎందుకు మన ఇక్కడ ఇది హైవే మీద టోల్ ప్లాజా పెట్టారు చూడండి, అది కూడా బాబు గారి ఐడియానే. అలా ఇప్పుడు అది కాక మళ్ళీ 2 రింగ్ రోడ్లు వేశారు, అది కూడా బాబు గారు చనువుతోనే కదా వచ్చింది. కేంద్రంలో మన కీ రోలే కదా మన ఏపీది. అందుకని
సార్ ఇన్ని సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ బాబు గారు చేస్తున్నారు, అయినా సరే వైఎస్ఆర్సీపీ వారు సంక్షేమ అభివృద్ధి జరగట్లేదని వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
సంక్షేమం అనేది అందరికీ అవసరం లేదు. చాలా మంది వాటికి ఇప్పుడు పెన్షన్ చాలా మందికి ఇస్తారు, చాలా మందికి అవసరం లేదు. పెన్షన్ లేకపోయినా బతకగలరు రైతులు. ఇప్పుడు ఇచ్చే 4,000 మీద ఏం వ్యవసాయం చేయరు. సంక్షేమం అనేది ఏదంటే జస్ట్ ఏదో ఉన్నట్టు బాగా లేని వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు సంక్షేమం అనేది నిజంగా ఎవరికి అమలు అవుతుందా? సరిగ్గా లేనోడికి వస్తుంది, ఉన్నోడికి వస్తుంది. డెవలప్మెంట్ అనేది అందరికి ఉపయోగపడేది, సంక్షేమం అనేది అందరికి ఉపయోగపడదు మ్యాక్సిమం.
సార్ గ్రామ పంచాయతీలకి మనకి బాబు గారు మట్టి రోడ్లు ఇంకా ఉండవు, సిమెంట్ రోడ్లు వేస్తామని ఆయన అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా టీడీపీ అంటేనే రోడ్లు అభివృద్ధి, అది పథకాల కన్నా పథకాలు వాళ్ళు సెకండరీ చూసుకుంటారు, డెవలప్మెంట్ అనేది ప్రైమరీ వాళ్ళది. అది దానికోసమే కదా ప్రజలు ఓటు వేసింది. ప్రైమరీగా జనాలకి ఇండస్ట్రీస్ ఇవి కావాలి, అందుకనే ఓట్లు వేశారు. అది
బాబు గారు వచ్చిన 15 పరిశ్రమలు కూడా మా హయాంలో వచ్చిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు అన్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఏదో ఒకటి చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకున్నారు, అంతేగాని ఎందుకు బాబు గారు ఎందుకు మీరు కియా తీసుకోండి, అక్కడ ఎస్ఆర్ఎం గిట్టు, ఇంకా అమృత యూనివర్సిటీ అని అన్నీ, ఇంకా ఇంకా జడ్జెస్ అవన్నీ మన బాబు గారు తెచ్చినాయి. వాళ్ళు ఏం చేయాలి అసలు? ఇన్ఫోసిస్ అనేది ఒకటి వచ్చింది కానీ అది కూడా వీళ్ళు తెచ్చింది ఏం కాదు. అది జస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండటానికి వాళ్ళకి ఆఫీస్ ఎన్విరాన్మెంట్ అలవాటు చేయడానికి వాళ్ళు పెట్టుకున్నారంట. వీళ్ళు మేమే చెప్పుకున్నామని వైసీపీ వాళ్ళు అలా టామ్ వేసుకున్నారు.
Okay, thank you.